Guruvaaram తెల్లవారుజామున 1 గంట సమయంలో హైదరాబాద్లోని మోకిల ప్రాంతంలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం నలుగురు విద్యార్థులు ప్రయాణిస్తున్న ఒక ఎస్యూవీ వాహనం అధిక వేగంతో అదుపు తప్పి చెట్టును ఢీకొట్టింది. ఇక వివరాల్లోకి వెళితే రంగారెడ్డి జిల్లా మోకిల పోలీస్ స్టేషన్ పరిధిలో గురువారం తెల్లవారుజామున పెను విషాదం చోటు చేసుకుంది. అతివేగం నలుగురు వర్సిటీ విద్యార్థుల ప్రాణాలను బలిగొంది. మీర్జాగూడ సమీపంలో ప్రయాణిస్తున్న కారు ఒక్కసారిగా నియంత్రణ కోల్పోయి రోడ్డు పక్కన ఉన్న చెట్టును బలంగా ఢీకొట్టింది. ఈ ఘోర ప్రమాదంలో కారులో ప్రయాణిస్తున్న నలుగురు విద్యార్థులు అక్కడికక్కడే మృతి చెందారు. మరొకరి పరిస్థితి విషమంగా ఉంది. పోలీసుల సమాచారం ప్రకారం విద్యార్థులంతా మోకిల వైపు నుంచి హైదరాబాద్ వస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. తెల్లవారుజామున సమయం కావడంతో రహదారి నిర్మానుష్యంగా ఉంది. మీర్జాగూడ మలుపు వద్ద కారు అతివేగంతో ఉండటం వల్ల డ్రైవర్ నియంత్రణ కోల్పోవడంతో వాహనం నేరుగా వెళ్లి చెట్టును ఢీకొట్టింది. ప్రమాద ధాటికి కారు ముందు భాగం పూర్తిగా నుజ్జునుజ్జు అయింది. ఇంజన్ లోపలికి చొచ్చుకుపోవడంతో విద్యార్థులు కారులోని ఇరుక్కుపోయి ప్రాణాలు విడిచారు. మరొకరి పరిస్థితి విషమంగా ఉంది. మృతులలో ముగ్గురు ఐసీఎఫ్ఏ యూనివర్సిటీ విద్యార్థులు కాగా మరొకరు ఎంజీఐటీ విద్యార్థిగా గుర్తించారు. మృతులను సూర్యతేజ, సుమిత్, శ్రీనిఖిల్, రోహిత్లుగా పోలీసులు ధృవీకరించారు. ఉన్నత చదువులు చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించాల్సిన యువకులు ఇలా అకాల మరణం చెందడంతో ఆయా కళాశాలల్లో మృతుల కుటుంబాల్లో తీవ్ర విషాదం అలుముకుంది. ప్రమాద సమాచారం అందుకున్న మోకిల పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. కారులో ఇరుక్కుపోయిన మృతదేహాలను వెలికి తీయడానికి గ్యాస్ కట్టర్లను వాడాల్సి వచ్చింది. పోస్టుమార్టం నిమిత్తం మృతదేహాలను సమీపంలోని చేవెళ్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు ప్రమాదానికి అతివేగం కారణమా లేక తెల్లవారుజామున ఉండటంతో డ్రైవర్ నిద్రమత్తులోకి జారుకున్నారా అని కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. విచారణ తర్వాత ప్రమాదానికి గల పూర్తి వివరాలు వెల్లడి కానున్నాయి. కాగా ప్రస్తుతం చలికాలం కావడంతో ఉదయం పొగమంచు ఎక్కువగా ఉంటుందని ప్రయాణాలు చేసేవారు జాగ్రత్తలు తీసుకోవాలని పోలీసులు సూచిస్తున్నారు. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం చేవెళ్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.